మీకు మన రవి అన్నను పరిచయం చేయబోతున్నా ఇప్పుడు.
హాయ్.
అన్న మాట్లాడండి.
నా ఏం మాట్లాడాలి? నా ఏం మాట్లాడాలి?
ఏదో ఒకటి మాట్లాడరా.
హాయ్, మేము బాగున్నాం, మీరు బాగున్నారా? హాయ్, మేము బాగున్నాం, మీరు బాగున్నారా?
నేను క్షేమంగా ఉన్నాను, మీరు క్షేమంగానే ఉన్నారా?
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి.
సామాన్ సప్ తిన్నదే, సామాన్ సప్ తిన్నదే.
ఏమిటండి మీరు మాట్లాడేది?
సామాన్లు కాదన్న, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతే, thanks అన్న. ఓకే, మనం అమ్మ కిందికి వచ్చిన తర్వాత కార్లో వెళ్ళేటప్పుడు మాట్లాడుకుందాం. అమ్మ అయితే ఇలా వస్తుంది, అలా లగేజ్ తీసుకొని అలా వెళ్ళిపోదాం. పోలా అదిరిపోలా.
Two thousand years later.
తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా.
శుభోదయం అమ్మ, శుభోదయం అమ్మ.
అతి వినయం ధూర్త లక్షణం.
ఓవర్ యాక్షన్ కదా, అంటే రోజు ఇట్లనే చెప్తా కానీ. వెహికల్ అక్కడ రవి అన్న. అమ్మ రోజు అట్లనే చెప్తా కదమ్మా, నేను రోజు అట్లనే చెప్తా కదా నేను. Good morning.
అవునా? నీ కాలు మొక్కుతావు?
కాలు మొక్కలేదు ఈరోజు అని. అమ్మ అండ్ రవి అన్న అంటే కొంచెం మన గురించి గొప్పలు చెప్పాలి.
ఆ రోజు చెప్పాం కదా, అదే పెట్టుకో.
బాగా చెప్పలేదు నా గురించి.
ఏం బాగా చెప్పలేదు.
మంచి బాలుడు
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
నల్ల బాలుడు.
నల్ల బాలుడా అన్నా? నల్ల బాలేదన్నా.
నల్ల బాలుడు అంటే కృష్ణుడు.
కాదన్నా, మంచి బాలుడు అని ఎలా అనిపిస్తుంది అన్న?
మంచి బాలుడు కృష్ణుడు
అన్న. నన్ను తిట్టినా తీసుకుంటది మా అమ్మ, బట్ పొగడొద్దు నన్ను.
పొగడొద్దా? ఓకే
అన్న మీరే చెప్పండి, పొగడేంత ఏదైనా వర్క్ చేస్తే పొగడొచ్చు. మీరు ఏదైనా అంత ఏదైనా ఒక్క మంచి పని చేశారు అన్న.
మంచి పని
చెప్పనా ఏదైనా ఉంటే?
ఏం చేశాను ఏం చేశాను?
అన్న ఎందుకన్నా అట్లా
ఏం చేశాను చెప్పు?
అన్నా? చూసినావా అన్న ఎంత వర్కులో కొంచెం డిసిప్లిన్గా ఉంటా
అది ఎవరైనా చేస్తారు.
అది చేస్తారు అంటే తెలుసా అన్న?
ఆ? అన్నా మీరు ఇంతవరకు డ్రాప్ చేయ వరకు మాత్రమే చూస్తారు, తర్వాత వాడు ఏం పని చేయడు, వచ్చి అక్కడ సోది కొట్టుకుని కూర్చుంటాడు.
అన్న ఈరోజు వీడియోలో చూడన్న, ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత లింక్ పెడతా, ఎంత బాగా వర్క్ చేస్తానో నేను డైలీ, అది చూడు.
ఓకే, నువ్వు చెయ్యాలి, చేసి పెట్టు.
ఆ,
చేస్తా ఈరోజు. అన్న సబ్స్క్రైబ్ చేసుకోమని అంటే అందరూ సామాన్లు చేసుకోండి,
వీడియో కోసం కాదు, వీడియో కోసం కాదు, వీడియో కోసం కాదు, నిజంగానే పని చేసి కనపడాలి.
వీడియో కోసం కాదు అన్న. నిజంగా అన్న నేను నిజంగానే పనిచేసి కనిపిస్తానా?
అది మేడం కష్టం కాకుండా
ఏం
నో.
చూసుకో.
అది కష్టం అన్న, అదే కష్టం.
ఏది?
నువ్వు నన్ను కష్టం కా- నాకు కష్టం రాకుండా చూసుకునేది ఉంది కదా, అదే కష్టం.
అవును, ఎందుకమ్మా అట్లా అంటావు?
నువ్వు చూసుకోరా, నేను నీ ఇంట్లో రాకూడదు రాకూడదని మాస్క్ వేసుకున్నా.
చూసుకుంటామా అంటే అందరూ అమ్మా అట్లా చేయదు కదమ్మా, ప్లీజ్ తీయొచ్చు కదమ్మా అంటే.
ఎందుకురా
అబ్బా thanks అమ్మా, వద్దులే నీ వీడియో కూడా మళ్ళీ నేనే పట్టుకోవాలి నా దాని అంటావు, ఎందుకులే.
చెప్పు.
అబ్బా చూసినా అన్న? ఇప్పుడు చెప్పమ్మా నా సబ్స్క్రైబర్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకోకండి, చేసుకోకండి.
అయిందా? బాగైందా?
సబ్స్క్రైబ్ చేసుకోకండి అంటే ఉన్న సబ్స్క్రైబర్స్ పోతారు, దాంట్లో సగం మీ ఫ్యాన్సే ఉంటారు. ఏమన్నా అన్న చెప్తేనే కానీ తెలుస్తుంది.
అది ఆటోమేటిక్గా వాళ్ళే ఇవ్వాలి.
అదే అమ్మా
మన నువ్వు మనం మంచితనం కోసం ఏం చెప్తే బాగోదు.
అవును,
చూసిన వాళ్ళు ఓ ఈ అబ్బాయి మంచోడు.
నేనేమంటున్నా, నేను ఎట్లా మంచోని కాదు కదన్నా, కొంచెం బిల్డప్ చెప్పమంటున్నా.
అన్ని అండ్ ఇంకొకటి ఏమంటే అడుకుంటున్నాడు అన్న, చెప్పండి చెప్పండి చెప్పండి
అంటే నా మంచితనం గురించి నేనే చెప్పుకుంటే వాళ్ళు పోరా బొక్కడా అంటారు. అదే మా అమ్మ చెప్పింది అనుకో, అది ఒక ఉండిపోతుంది. అంటే ఇదే వీడియో వంద సార్లు పోస్ట్ చేసుకోవచ్చు, అంటే ఇదే వీడియో వంద సార్లు పోస్ట్ చేసుకోవచ్చు.
ఏం చెప్పు.
అదే అంటే కాఫీ త్రీ టైమ్స్ చేసిస్తా మంచిగా మీకు నచ్చినట్టు.
కాఫీ ఇయ్యడు, నేను డైలీ అడుక్కోవాలి, అరవింద్ కాఫీ తీసుకుని కాఫీ తీసుకునిరా అని. కాఫీ చేయడం అంటే నీకు ఇష్టం లేదు, కాఫీ చేయడం అంటే నీకు ఇష్టం లేదు. ఒక్కొక్క రోజు, ఒక్కొక్క రోజు కాదు, ఎవ్రీడే వాడేమనుకుంటాడంటే కాఫీ ఇక్కడ చెయ్యకుండా ఆ, అక్కడే ఆర్డర్ పెట్ట, స్విగ్గీలో ఆర్డర్ పెట్టడానికి చెప్తాడన్న.
పిలిపించాను. ఛీ! నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
స్విగ్గీలో ఆర్డర్ పెట్టు కాఫీని అని చాలాసార్లు పెట్టించుకున్నాడు. ఇలాంటి పని చేస్తాడు. ఇంకా నేను తిన్నానా తిన్ తిన్న వీడు తినలేదంటే నాకు అడుగుతాడన్నా, నాకు ఒక్క మాట అడిగావా నువ్వు, నీవు తినలే తిన్నానా అని అని. అదే నేను ఆఫ్టర్నూన్ ఫుడ్ తినలేదంటే, లేకపోతే ఈవినింగ్ టిఫిన్ అయినా ఇంట్ ఇంట్లో నుంచి ఏం తీసుకొని రాలేదంటే ఒక్క రోజు కూడా అమ్మ ఏ తిన్నావా నువ్వు తింటావా అని కూడా అడగరు.
అన్న ఒక్కరోజే అడగలేదన్నా నేను, ఆ రోజు అడగలేదు, కొంచెం హెల్త్ బాగాలేక.
ఆ ఒక్క రోజా?
అంటే అమ్మకి హెల్త్ బాగాలేదన్నా, తినరు కదా, అందుకే ఇంకా అడగలే.
రవి అన్న నిన్ను ఏదో అనుకున్నారు. ఈ కార్లో నువ్వు ఉండేది చూసి ఓ పాప మంచివాడేమో అలా అనుకున్నాడు.
జస్ట్ కారు వరకే తెలుసు కదా నేను అన్నకి.
ఆ అంతే. అక్కడ నేను వీడియో చూపి వీడియో చేసి చూపిస్తా ఒక రోజు.
ఇక్కడ నుంచి నేను కూడా అబ్జర్వేషన్ చేస్తా.
సార్ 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 ఏంటి సార్ అది?
ఇక్కడ నుంచి నేను కూడా అబ్జర్వేషన్ చేస్తా ఏం జరుగుతుంది అన్నాడు.
అన్న మీరు చూడండి అన్న.
అన్న సెట్లో ఎవరినైనా అడుగు, who is best assistant in Tollywood industry, who is best assistant in Tollywood industry.
Um,
Tollywood industry కాదు, నేను గుండె నిండా గుడి గంటల సెట్ అంటే మనకే.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు డైరెక్టర్ నరేష్ సార్ కూడా పెద్ద ఫ్యాన్ అనమాట మనకి. డైరెక్టర్ నరేష్ సార్ కూడా పెద్ద ఫ్యాన్ అనమాట మనకి. సినిమా తీస్తా అంటున్నాను పెట్టి, సినిమా తీస్తా అంటున్నాను పెట్టి.
బాబోయ్, అది మూత మూసినదరా.
వద్దు సార్ ఇంకా ఉమ్, అమ్మకి first week third week shooting ఉంది, ఇబ్బంది అయిపోతుంది.
అంటే కరెక్టే అన్ని కరెక్టే. అక్కడ బెస్ట్ ఉంది కదా, దానిలో వర్స్ట్ చేసుకోవాలి, దానిలో వర్స్ట్ చేసుకోవాలి.
కన్ఫర్మ్. నేను వస్తాను బాబు.